హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Nagendra vlogs ఛానల్ నాగేంద్రానండి. నేను ఇప్పుడు ఏఎస్ రావు నగర్ సికింద్రాబాద్లోని రాధికా థియేటర్ ఎదురుగా ఉన్న శ్రీ మహంకాళి హనుమాన్ దేవాలయానికి వెళ్తున్నానండి. ఈ ఆలయంలోకి వెళ్ళి విశేషాలన్నీ కూడా మీతో పంచుకుంటానండి. ఇప్పటి వరకు ఈ Nagendra vlogs యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఇప్పుడు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. అలాగే అలాగే మీరు లైక్ కూడా చేయండి. ఇక ఇప్పుడు మనం ఈ శ్రీ మహంకాళి హనుమాన్ దేవాలయంలోకి అడుగు పెడుతున్నానండి. ఇప్పుడు ఈ యొక్క ఆలయం యొక్క విశేషాలు అన్నీ కూడా మీకు ఇప్పుడు మీకు తెలియజేస్తానండి. ఇది శ్రీ హనుమాన్ దేవాలయం అండి. ఇది ఇదిగోండి, ఇక్కడ చూడండి, హనుమంతుడు శ్రీరాముణ్ణి మరియు లక్ష్మణుణ్ణి తన భుజాలపై ఎత్తుకుని ఉన్నాడండి ఈ యొక్క హనుమంతుడు. అలాగే చూడండి, ధ్వజస్తంభం, హనుమంతుడి గుడి ముందున్నటువంటి శ్రీ ధ్వజస్తంభం అండి ఇది. ఇప్పుడు మనం ఇలా చూడండి, హనుమంతుడు చూసుకోండి, ఒకసారి దర్శనం చేసుకోండి శ్రీ హనుమంతుడు అండి. ఇది వచ్చేసి ఒంటె అండి. సో చూడండి, శ్రీ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభో దివ్యకాయం శ్రీరామదూతం శిరసానమామి శిరసానమామి. ఇదిగోండి, ఈయన స్వామి అండి. ఈయన మన యొక్క హనుమంతుడికి పూజ చేస్తున్నారండి, నిర్వహిస్తున్నారు పూజని. ఇది ఆంజనేయ దండకం అండి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేమ భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ మీద దండకం బొక్కటించేయ అంటూ శ్రీ ఆంజనేయుడిని దండకం చదువుతుంటే ఎక్కడ లేని ధైర్యం శ్రీ ఆంజనేయుడు మనకి కల్పిస్తాడండి. శ్రీ ఆంజనేయ దండకం చదువుతూ ఉంటే మనకి భూత ప్రేత పిశాచాల నుండి రక్షణ కలుగుతుందండి మనకి. అంతేకాకుండా ఈ యొక్క స్వామిని పూజించిన వారికి ఎటువంటి కష్టాలు కలగకుండా చేస్తాడనేది మన నమ్మకం. అంతేకాకుండా మనకెప్పుడు శ్రీరామ జయం ఉండేటట్లు ఆశీర్వదిస్తాడండి ఈ యొక్క హనుమంతుడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక ఇది నాగప్రతిమలండి. ఇక్కడ ఈ యొక్క చెట్టు కింద ఉన్న ప్రతిమలకి పాలు పోస్తుంటారండి. ఇక ఇది శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం అండి. శ్రీ మహంకాళి అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారండి. అలాగే ఇది శ్రీ పోచమ్మ తల్లి అండి. ఈ ఈ కూడా నిత్యం పూజలు చేస్తూ ఉంటారండి ఈ యొక్క ఆలయంలో. అలాగే ఈ స్వామి వచ్చేసి మన విఘ్నేశ్వరుడు అండి. అలాగే ఇంకొక స్వామి కూడా ఉన్నారండి. ఈయన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అండి ఈయన. ఇకపోతే ఈ స్వామి వచ్చేసి శ్రీ మహాశివుడు అండి. ఇదిగోండి నందీశ్వరుడు, దాని ఎదురుగా ఉన్నటువంటిదే శ్రీ మహావిష్ణువు యొక్క లింగం అండి. చూడండి, దర్శనం చేసుకోండి, ఒక్కసారి స్వామివారిని స్మరించుకోండి. అలాగే ఇది వచ్చేసి మన యొక్క పోచమ్మ గుడి ముందున్నటువంటి చెట్టు అండి. ఈ చెట్టుకి తమ కోరికలు నెరవేరిన వారు ఈ విధంగా ఈ ప్రభలు కడుతూ ఉంటారండి. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడంతా చూడండి, బాగా ప్రభలు కడుతూ ఉంటారు ఇక్కడ కోరికలు నెరవేర్చుకున్న వారు. అలాగే ఈ యొక్క ఆలయం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారండి. హనుమాన్ జయంతిని పునస్కరించుకుని సికింద్రాబాద్ ఏఎస్ రావు నగర్లోని రాధికా థియేటర్ ఎదురుగా ఉన్న శ్రీ మహంకాళి హనుమాన్ దేవాలయానికి భక్తులు పోటెత్తుతారండి. శ్రీ వీరాంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తుంటారండి. ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజారులు యజ్ఞ హోమాది అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారండి. స్వామివారి ఆలయాన్ని రకరకాల పూలతో సర్వంగ సుందరంగా తీర్చిదిద్దుతారండి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో పాటు ఆలయ ప్రాంగణం అంతా కిక్కిరిసిపోతుందండి. అంతేకాకుండా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా వచ్చి దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకుంటుంటారండి. ఇక్కడ మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తానండి. ఓకేనండి, బాయ్.